నువ్వు పోతే లేస్తుంది అది. ఆక్సిజన్ పట్టుకొని నీ చేతులతో పనుకోపేస్తా.
ఏమంటుందా స్మిట్ అది నేను
ఇది ఏమంటారు? ఇట్లా అంటే ఇట్లా కూర్చుండాది, ఇట్లా కూర్చుండాది.
ఎట్లా? అంటే నీకు ముఖం చూసింది అది ఒకసారన్నా? ముఖం చూసిందా నిన్ను? ముఖం చూసిన
నేను పిల్లలు కానీ పట్టుకుంటా.
అవునా?
ఇదో ఆ కోడి దొరకకోకుండా
ఒక్క పిల్లని పట్టుకో చూద్దాం.
అవి పారిపోతాయి డాడీ, పారిపోతాయి.
ఒకటి పట్టుకో, నేను ఫోటో తీసుకుంటా.
అన్న అందురా అన్న, ఇట్లా అందురా డాడీ, నువ్వు అందురా ఏమన్నది ఇది?
మా వద్దు, నాకు భయం వేస్తుంది.
ఏమన్నదిరా డాడీ, నేను పట్టుకుంటా.
వద్దు నాయనో, నువ్వు ముందే అది.
నువ్వు ఇట్లా అంటున్నావు, ఆ పాప దాని చేతులతో పట్టుకుని ఎత్తుపోయింది తెలుసా?
నాయన ఈడ ఒక పక్కన ఒక పిల్లాడు వస్తుంది, దాన్ని పట్టుకుని వచ్చాడు ఇటు చూపు తల్లి కాడ.
ఎక్కడు
కక్కలు చేస్తుంది అది అట్లా.
అబే చి చి కక్కలంటారు.
వెనకల నాకు, వెనకల నాకు.
చెయ్యదు,
నన్ను చూస్తుంది స్మిట్టి, ఇంక లేచిపోతుంది.
ఎందుకే పోతుంది డాడీ, కూర్చుంటాను. మెడ ఇట్లా తిప్పింది,
అదే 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 అంటే ఏం వెనక ఎవరో ఉండారని చూస్తుంది మమ్మల్ని.
దాన్ని పట్టుకొని
పట్టుకో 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 చూద్దాం.
లేస్తుంది ఇది.
పట్టుకో పట్టుకో, దాన్ని పట్టురా చెప్తా ఫస్ట్. అంటే ఏం నువ్వు లేస్తే లేస్తుందా అది?
అవును
వెరీ గుడ్.
నా కన్యాని
పట్టుకుని రాపో చూద్దాం.
మమ్మీ పట్టిద్రా మమ్మీ.
పర్లేదు, అన్నీ పట్టించు.
డాడీ నువ్వు పట్టిద్రా.
వద్దు, నేను ఫోటో తీసుకుంటాను, నువ్వు పట్టుకుంటే.
కానీ
పట్టుకో.
మమ్మీ కర్రా మమ్మీ, నేను ఇక్కడ కూర్చుంటా, అన్ని ఇట్లా దొబ్బి ఒక్కొక్కరు పెట్టుకుంటా.
అప్పుడు భయపడుతుంటే కోడిని పట్టుకోనీకి.
మాటికి ఇదే దొరుకుతుంట.
పట్టుకో.
ఇది బాగా తిరుగుతుంది, పెద్దదా ఇది? రెక్కలు డాడీ.
పెద్ద కోడిని పట్టుకో చూద్దాం మళ్ళా. అట్లే పట్టుకో, పెద్ద కోడిని చూద్దాం.
ఓయ్ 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 ఓయ్
పట్టుకో చూద్దాం. ఇప్పుడు ధైర్యం ఉంటే పట్టుకో. పట్టుకో మళ్ళీ. పెద్ద కోడిని పట్టుకోలేవు
పట్టుకుంటా. అయ్
చూడు, భయం వేస్తుంది నీకు ఇప్పుడు.
చూడద్దా, భయం వేస్తుంది కదా.
దానికి భయం వేస్తుంది. ఏయ్, సిట్ డౌన్. చూడు డాడీ.
ఆడ ఒకటి వస్తుంది చూడు, దాన్ని పట్టుకుంటావా?
రమ్మను, అవే రావు. సర్లే వీడియో పెట్టినా. ఇక్కడ చూడు ఎట్లా అంటే.
అవుబా.
పట్టుకొని రెండు చేతులతో సంకల పెట్టుకోవాలి.
అట్లా. ఉమ్.
అది దొక్కుంటుంది.
ఉమ్.
బలహీనమా బలహీనమా బలహీనం. రా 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 రా.